Subscribe Manam 99.
Nandamuri Taraka Ramarao ఆయన జీవితంలో చాలా గొప్ప మలుపైన జీవితమైనది. సినీ రంగంలో అయితేనేమి, రాజకీయ రంగంలో అయితేనేమి, ఆయనకి ఈరోజు 28వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఈరోజు ఘనంగా బెలగల్ మండలంలో నివాళులు అర్పించడం జరిగినది. ఆయన 1982లో పార్టీని స్థాపించి 9 నెలల కాలంలోనే పార్టీని బలోపేతం చేసి సీఎంగా అయ్యే స్థాయికి ఎదిగాడు. మన ఆంధ్రప్రదేశ్ యొక్క జాతిని, ఖ్యాతిని, అలాగే కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసే విధంగా ఆయన ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి ఆత్మగౌరవాన్ని వెలుగెత్తి చూపారు. ఆయన చాలా పద్మశ్రీ అవార్డులు కూడా పొందారు. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అలాగే ఉమ్మడిగా ఉన్నప్పుడు 2 రూపాయల కిలో బియ్యం అనే పథకాన్ని కూడా స్థాపించి ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పరమావధిగా నిలిచారు. తెలుగు ప్రజలు అలాగే ఆయనకి చాలా రుణపడి ఉండాల్సింది వస్తుంది. తెలుగు ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని వెలుగెత్తి చాటిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న నినాదంతో తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించి ఈరోజు దినదినాభివృద్ధిని చెందుతూ అలా చాలా ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా ప్రపంచవ్యాప్తంగా అలాగే మన భారతదేశంలోనే ప్రాంతీయ పార్టీలు ఈరోజు చెప్పుకుంటున్నాయంటే అప్పట్లోనే మన నందమూరి తారక రామారావు గారు ప్రాంతీయ పార్టీలకి ఇంత పట్టుందని తెలియజేసిన వ్యక్తి ఒక మన ఎన్టీ రామారావు గారే. అలాగే ఎన్టీ రామారావు గారు ఎన్నో సంక్షేమ పథకాలు విడుదల చేసి, అలాగే అన్న చెప్పినట్లు స్త్రీ పురుషులకు సమానంగా చూసే విధంగా చేసి, అలాగే ఎలాగైనా సరే మన రాష్ట్రాన్ని రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మన నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకుని గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఫార్క్ లేకరా, ఫార్క్ లేకరా, ఫార్క్ లేకరా.